మా గార్డెన్లో విత్తనాలు పది మందికి పంచితే అందరిళ్ళలోనూ చక్కగా గార్డెన్ను పెంచుకున్నట్టు అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఉచితంగా విత్తనాల పంపిణీ అని కొద్ది మందికి అని మొదలుపెట్టిన ప్రయాణం అలా అలా ముందుకు సాగండి. కొంచెం నాకు తలకు మించిన భారం అనే చెప్ అయ్యిందండి. ఎందుకంటే ఆ విత్తనాలన్నీ కలెక్ట్ చేసుకోవడం, ప్యాక్ చేసుకోవడం, మళ్ళీ వాటికి సెల్లో టేప్స్ అతికించుకోవడం, అడ్రస్లన్నీ రాసుకోవడం. అమ్మో, ఒక టైంలో అయితే అసలు నేను ఈ పని చెయ్యగలనా అని అనిపించిందండి మొదలుపెట్టాక. అప్పుడు నేను రామాలయంకి వెళ్ళి ఆ పంతులు గారితో, స్వామి ఇలా ఉందండి అంటే, ఏం పర్లేదమ్మా, మీ సంకల్పం మంచిది, తప్పకుండా అన్నీ దివ్యంగా పూర్తి చేస్తారని మా పంతులు గారు ఆశీర్వదించడం, వీటన్నిటితోటినండి నిదానంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా కానీ ఇలాగ మీ అందరికీ, అంటే నేను వంద మందికి అనుకున్నాను, అంతకంటే ఎక్కువ మందికి పోస్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే అమ్మో ఎన్ని ప ఎంత పని మొత్తానికి సక్సెస్ఫుల్గా పూర్తయిందని నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను.
ఇవిగోండి విత్తనాలు, చాలా రకాలు, ఇరవై ఒక్క రకాల విత్తనాలు అందరికీ నేను పంపిణీ చేశాను. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. విత్తనాల పంపిణీ ఫ్రీ డిస్ట్రిబ్యూషను కొద్ది మందితో అనుకుని మొదలుపెట్టి ఇంచుమించు నేను నూట మూడు మంది మన ఛానల్ చూసే అభిమానులకి ప్రత్యేకంగా, ఇక వాటిల్లో ఏమీ తిరుగులేదండి, అభిమానులందరికీ పంపించాను. దాంట్లో అయితే నాకు ఆ రిప్లైలు వస్తూ ఉంటాయి కదండి కామెంట్ సెక్షన్లో, వాళ్ళు కామెంట్స్లో కొంతమంది ఈ ఫేక్ అనుకున్నాం మేడం పంపించటం, ఇలా మీరు పంపించారు చాలా సంతోషం అన్నారు. ఎందుకంటే అండి ఒకసారి మాట ఇచ్చాక అది కట్టుబడి ఉండాలి కదండి. అందుకని నేను ఎన్ని రకాల ఒత్తిళ్ల మధ్య ఉన్నా, అంటే అటు శ్రీశైలం వెళ్ళడం కావచ్చు, నా హెల్త్ ఇష్యూ కావచ్చు, ఇంట్లో రకరకాల ఏవో ఉంటాయి కదండి ఇబ్బందులు, వీటిలన్నిటి మధ్య కూడా నేను అందరికీ అన్ని రకాలు సమానంగా అందాలి అన్నట్టుగా నేను ప్రతి ఒక్కరికి, అంటే ఒకటి రెండు ప్యాకెట్స్, అంటే ఎడీనియము కొంతమందికి వెళ్తే ఇంకొకరికేమో పర్పుల్ శంఖం వెళ్ళింది, అంతేగాని అంతగా ఎక్కువ తేడా ఏం లేదండి, అందరికీ ఒకటే రకంగా విత్తనాలు ఇచ్చాను. అలాగే ఇవి ఎలా నాటాలి ఏంటి అని కూడా చాలామంది అడుగుతున్నారు. దాని గురించి కూడా నేను ఇది వరకు వీడియోలో చెప్పానండి, అది మీకు ఫాలో అయితే తెలుస్తుంది. అదేం లేదండి, మీరు ఒకసారి అది కొంచెం సెమీ షేడ్లో ఆరనిచ్చేసుకుని అవన్నీ మళ్ళీ రీప్యాక్ చేసేసుకుని, ఇక వర్షాకాలం వస్తుంది కదండి, మే ఎండింగ్ దగ్గర నుంచి వర్షాలు పడుతూ ఉంటాయి కదా, అప్పుడు మీరు కొంచెం గుల్లగా ఉండేలాగా మట్టి చూసుకుని, అంటే దాంట్లో కోకోపీట్ కానీ ఊక కానీ ఏదో ఒకటి కొద్దిగా ఇసుక కలుపుకునండి. ఆ మట్టి మిశ్రమంలో అంటే కంపోస్ట్ కూడా యాడ్ చేయాలి. అంటే ఒక ఫార్టీ పర్సెంట్ మట్టి అనుకోండి, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలోకైనా ఒక థర్టీ పర్సెంట్ కంపోస్టు, ఒక ట్వంటీ పర్సెంట్ వరకు కోకోపీటు, కొద్దిగా ఇసుక ఒక టెన్ పర్సెంట్, కొంచెం వేపపిండి ఉంటే వేపపిండి ఇలా వేసేసుకునండి. మనకి మెయిన్ అవే కదండి కావాల్సినవి. మొక్క ఎదగడానికి మట్టి కావాలి, బలానికి కంపోస్ట్ కావాలి, వేరు చక్క నిదానంగా పెరగడం కోసం మనకి కరెక్ట్గా బలంగా దృఢంగా నిలబడడం కోసం మట్టిలో, అందుకని ఇసుక వేస్తాము. ఇక కోకోపీట్ అవి అంటారా, ఆ మొలకెత్తే విత్తనం యొక్క రూటు ఈజీగా సాయిల్లోకి వెళ్ళిపోవడం కోసం. అందుకని ఇవన్నీ మనం మట్టి మిశ్రమానికి అందించామనుకోండి, ఆ మొక్కలు చక్కగా ఆ విత్తనాల నుంచి మొక్కలు వస్తాయి. విత్తనాలు నాటేటప్పుడు మరీ ఎక్కువ లోతు నాటేయకుండా జస్ట్ పై పైన కొద్దిగా మట్టి కానీ ఆ కోకోపీటు ఇవన్నీ మిశ్రమం చేసుకున్న మట్టి మిశ్రమం అలా పైన చల్లుకుంటే అండి, ఏదైనా కవర్ చేసేయాలండి, వెచ్చదనం కూడా ఉండాలి, అప్పుడు మొక్కలు చక్కగా వస్తాయి. అలాగే ఫస్ట్ వాటరింగ్ మాత్రం చాలా జాగ్రత్తగా వేయాలి. ఇప్పుడు కొన్ని కొన్ని విత్తనాలు ఉన్నాయండి, ఏంటిది వైజయంతిమాల, ఇటువంటివి కొంచెం లేట్ అవుతుంది, అటువంటివి కొంచెం నిదానంగా మీరు చూసుకోండి. అలాగా మీరు అన్నీ కూడా కలిపేసి కాకుండా విడివిడిగా వేసుకుంటే మీకు అవి ఈజీగా ఐడెంటిఫికేషన్కి ఈజీగా ఉంటుంది. అంటే ఒక్కొక్క మొక్కలు విత్తనాలు త్వరగా మొలకెత్తాయండి, కొన్ని కొన్ని లేట్గా మొలకెత్తుతాయి. ఇలాగ మీరు కొంచెం కేర్ తీసుకుంటే అండి ఈ విత్తనాలు నేను పంపించిన విత్తనాలన్నీ మీకు చక్కగా మొలకెత్తుతాయి. ఇక నెక్స్ట్ నేను ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్ అన్నానండి. కొంతమంది ఫోన్ నెంబర్లు రాయకపోవడం, పిన్ కోడ్ వేయకపోవడం వాటితోటి అవి ఆపేసాము. ఇంకా తర్వాత నెంబర్స్ తీసుకున్నాం. ఆ రకంగా నూట మూడు మందికి ఇచ్చామండి. ఇవ్వడం అయిపోయింది. ప్రత్యేకంగా ఇప్పుడు ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ విత్తనాలని నాకు కామెంట్ సెక్షన్లో ఏమి ఇంకా పెట్టకండి దయచేసి. విత్తనాలు అయితే మాత్రం ఉన్నాయండి, కొంచెం కొంచెం ఉన్నాయి. అలాగే ఆ ఈ గార్డెన్లో మొక్కల నుంచి విత్తనాలు వస్తూ ఉంటాయి. కాకపోతే నేను ఈ ఫ్రీ సర్వీస్ మాత్రం చేయడం కష్టమే కదండి, అందుకని ఇక్కడ నేను ఫ్రీ సర్వీస్ చేయడం అనేది ఇక ఈ నూట మూడు మందికి చాలు, ఇంకా అందుకంటే చేసేంత ఓపిక నాకు లేదు. ఇక ఒక కవరు నాకు రిటర్న్ వచ్చేసిందండి. గుర్రం కిషోర్ అని వరంగల్ ఆయనకి పంపించిన కవరు రిటర్న్ వచ్చేసింది. ఆ ఫోన్ నెంబర్ కూడా వేసాము, ఆ అడ్రస్లో వారు లేకపోవడం ఏదో జరిగి ఉంటుంది. ఇక నేను ఈ కవరు ఆయనకి తిరిగి మళ్ళీ నేను పంపడానికి ఇదంతా నాకు అవ్వదు, ఎందుకంటే చెప్పాను కదండి, ఒకసారి వాళ్ళు ఫోన్ నెంబర్ వేయకపోయినా ఇంకా మళ్ళీ ఆ తర్వాత తర్వాత మెసేజ్లు పెట్టినా కానీ అవి చూడటానికి మాకు అవ్వలేదు. అందుకని ప్రత్యేకంగా ఇది కూడా ఇంకా నాకు సాధ్యం కాదండి. ఇప్పుడు ఈ కవర్ నేను ఏం చేస్తానంటే, నా కామెంట్ సెక్షన్లో పాపం ఎస్డి వ్లాగ్స్ పాత సబ్స్క్రైబరేనండి ఆవిడ, ఎప్పుడూ కూడా నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఆవిడ ఫస్ట్ నుంచి సీడ్స్ కావాలి మేడం అని అన్నారు. బహుశా లేటుగా పెట్టుంటారండి ఆవిడ మెసేజ్, అందుకని ఆవిడకి అందలేదు. ఆవిడకి పంపిస్తాను. కాబట్టి ఎస్డి వ్లాగ్స్, ఎస్డి గార్డెన్స్, బహుశా శ్రీదేవి గారు అని అనుకుంటున్నా ఎస్డి అంటే.
మీరు తప్పకుండా నాకు ఈ వీడియో
కామెంట్ సెక్షన్లో మెసేజ్గా
మీ address, phone number, pin code పెట్టండి. ఈ ప్యాకెట్ మీకు వెళ్తుందండి. ఇక ఈ గార్డెన్లో నేను మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం చాలా విత్తనాలు ఇక్కడి వరకే కలెక్ట్ ఇక్కడి నుంచే కలెక్ట్ చేశానండి. విత్తనాలు కలెక్ట్ చేసి మీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసినవి ఆ మొక్కలు కొంతవరకు చూపించగలనండి. మొత్తం చూపించాలంటే వీడియో అంతా చాలా లెంగ్దీ అయిపోయేలా ఉంది. ఇదిగోండి బూత్ జోలోకియా, మీ అందరికీ పంచాకండి. మళ్ళీ చక్కగా పళ్ళు రెడీ అయినాయి. గిన్నిస్ రికార్డు మిర్చి, బూత్ జోలోకియా, గోస్ట్ పెప్పర్. ఈ ఎండలకి ఎండిపోయినట్టు అయిపోతుంది చూసారా. బొగడ బంతి అండి, బెండ ముదిరిపోయిందండి కాయ, హార్వెస్ట్ చేయాలి. డిసెంబరాలు, బ్లాక్ మిర్చి, సూర్యముఖి. ఇక అందరికీ ఎంతో ఇష్టమైన వైజయంతిమాల పూసలు. ఇది కల్పవృక్షంలాగా అలా కొత్త కొమ్మలు వస్తూ ఉన్నాయండి, విత్తనాలు వస్తూ ఉన్నాయి. కృష్ణ తులసి, విష్ణు తులసి పంచాను కదండి అవి. ఇక శంఖం తీగలు, గోంగూర విత్తనాలు ఇచ్చాను అందరికీ, తోటకూర విత్తనాలు కూడా ఇచ్చానండి. ఇక కాయగూరల్లో రకరకాలండి, బీర, బెండ, కాకర, బరబాటి. నా వీడియోస్లో ఆ మొక్కలన్నీ కనిపిస్తానే ఉంటాయి మీకు. ఈ చిక్కుళ్ళలో ఏ చిక్కుడు ఏంటి మేడం అని అన్నారు. మీకు ప్లెయిన్గా ఉన్న చిక్కుడు అయితే కనుక పందిరి చిక్కుడు అండి. కొంచెం షైనీగా అంటే ఏదన్నా కలర్ అద్దినట్టుగా ఉన్న చిక్కుడు అయితే కనుక అది మీకు చెట్టు చిక్కుడు అండి. చెట్టు చిక్కుడు అంటే ఇలా ఉంటుంది, చిన్నగానే గుబురుగా పెరిగి కాస్తుందండి. పందిరి చిక్కుడు మామూలుగా అది మనకి ఎప్పుడు కాసే రకంలాగే ఉందండి. నా దగ్గర ఇంకా కాస్తూనే ఉంది. నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చిన చిక్కుడు విత్తనం అనమాట. అందుకని చెప్పేసి ఆ విత్తనం మీ అందరికీ ఇస్తే బాగుంటుంది కదా అని నేను ఇచ్చానండి. మినీ మార్నింగ్ గ్లోరీ రెడ్ ఇది. ఇక తెల్ల నిత్యమల్లి, ఎర్ర నిత్యమల్లి, మంకెన ఇవిగోండి.
నిండైన ఎర్రదనంతో భలే ఉన్నాయి కదండి. కొంచెం ఎండక్కేకే విచ్చుకుంటాయండి, అందుకనే మధ్యాహ్నం మంగమ్మ అని కూడా అంటారు. కొండపిండాకు, బరబాటి ఇలాగా మా గార్డెన్ నుంచి విత్తనాలు కలెక్ట్ చేశానండి.
ఈ భూత్ జోలోకి అయితే నేను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని చోట్ల ఆంధ్రాలలోనూ అంటే గార్డెన్ ప్రియులందరూ పెంచుకోవాలన్న ఉద్దేశంతో గ్రూప్స్ ఉంటాయి కదండి, పంటల గ్రూప్స్, ఆ అడ్మిన్స్ పంపిస్తున్నానండి. మన గార్డెన్లో గిన్నీస్ రికార్డు ఉన్న ఒక గొప్ప వెరైటీ మన ఇంట్లో పెరుగుతుందంటే ప్రతి ఒక్కరికి ఆనందమే కదండి. అందుకని నేను ఆ మిర్చి ఇవ్వాలి అందరికీ అన్న ఉద్దేశంతో సరే ఎలాగా పంపిస్తున్నాను కదా, దానికి తోడు ఇంకొకటి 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 అనుకుంటూ మొత్తానికి ఒక్కొక్కరికి ఇరవై ఒక్క రకాలు పంపించడం జరిగింది. ఈ ప్రయాణం అయితే నా శక్తి మేరకు చేశాను. అందుకున్న ప్రతి ఒక్కరికి అభినందనలు. అందుకోని వారికి దయచేసి ఏమనుకోకండి, ఇన్నిసార్లు మెసేజ్ పెట్టినా ఆవిడ మెయిల్లో రెస్పాండ్ అవ్వట్లేదు అని అనుకోకండి. ఎందుకంటే నాకు కొంచెం నా టైం టేబుల్ కొంచెం బిజీ షెడ్యూల్ కింద ఉంటుందండి. ఇంట్లో చూసుకోవాలి, గుడి, ఇక వేరే వేరే సేవా కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి. వాటి వల్ల ఫోన్లో ఈ మన ఛానల్ మెసేజ్లకు మాత్రం వెంటనే నేను రిప్లై ఇస్తాను. ఇక్కడి నుంచి మాత్రం నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటానండి, రోజు మెయిల్ చూస్తూ ఉంటాను. ఎందుకంటే చాలా వచ్చేసినాయి అండి భయంకరంగా. అండ్ నేను శ్రీశైలం వెళ్ళడం ఒకటి, ఆ శ్రీశైలం వెళ్ళిన ఆ టెన్ డేస్లోనూ చాలా వచ్చేసినాయి. ఇంకా వాటికి చూడటం అనేది నా వల్ల కాలేదండి. దాంతో ఇంక నేను మొత్తానికి వదిలేసాను. వదిలేసి ఇంక మా ఇంట్లో వాళ్ళకి కొంచెం హెల్ప్ తీసుకుని వాళ్ళు ఫస్ట్ హండ్రెడ్ నాకు ఎలా ఇవ్వండిరా అంటే వాళ్ళే ఇచ్చేశారు. వాళ్ళు ఇవ్వడంతో నేను పంపించేశాను. ఇలా అండి, ఇదండి జరిగింది కదా. అందుకని మెయిల్లో ఈవిడ రిప్లై ఇవ్వట్లేదేంటి అని దయచేసి ఏం అనుకోకండి. కారణం చెప్పాను కదా. ఇక ఇక్కడి నుంచి నేను ఈ వేళ నుంచి వచ్చే మెయిల్స్ కూడా నేను చూస్తూ ఉంటాను. ఇక మీ అందరూ కూడా విత్తనాలు వచ్చిన వారు హ్యాపీ, రాని వాళ్ళు వేరేగా అనుకోకండి. నా ప్రయత్నంగా నేను అందరికీ ఇవ్వడానికి ఆలోచించాను. కాకపోతే చాలా ఊహించిన దానికంటే ఎక్కువ మంది మెసేజ్లు పెట్టడంతో కొంతమందికి అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్టు ముందు వచ్చిన వాళ్ళకి నేను ఇవ్వడం జరిగిందండి. ఇదండి ఈ విత్తనాలు, ఈ కథ ఇదంతా. ఇక ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ముగిసిపోయినట్టే. విత్తనాలు ఎలా నాటుకోవాలి ఏంటన్నది కూడా చెప్పాను కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.